ఏంట్రా మాట్లాడతావా మాట్లాడు నువ్వు కూడా మాట్లాడు ఏం మాట్లాడుతున్నావు ఫిఫ్త్ ఫిఫ్త్ క్లాస్ బాగా చదువుతున్నావా ఏ స్కూల్ శ్రీ చైతన్య శ్రీ చైతన్య ఏమో మంచి స్కూల్ కే పేరే పేరు చంద్ర ఆదిత్య చంద్ర ఆదిత్య చాలా నువ్వు చాలా తెలివైనవాడు ఇప్పుడే హుషారుగా ఉన్నావు పెద్దవతయినా ఏం చేస్తావు ఆర్మీకి వెళ్తావు సభాష్ దేశాన్ని కాపాడుతావు నమ్మకమేనా గుడ్ కంగ్రాచులేషన్స్ దేశాన్ని కాపాడడానికి కావాలి నీలాంటి దేశభక్తి ఉండేవాళ్ళు కావాలి ఈ దేశానికి మనస్ఫూర్తిగా అభినందనలు కంగ్రాచులేషన్ ఎంతమంది మీరు ఎవరు రూ సాయి మా అమ్మ మా నాన్న మా తాత మా నాని ఓకే గుడ్ బాగా చెప్పావు సాయి ఏం చేస్తాడు సెవెంత్ సెవెంత్ క్లాస్ నీకంటే పెద్దోడు వాడు బాధ చదువుతాడు నువ్వు బాధ సాయి సాయి నువ్వు మంచిోట వాడు మంచి నేను అక్కడ స్వార్థం వచ్చిందండి నీలో ఎవరు